మహిళలు ప్రమాదంలో ఉంటే ఈ నంబర్కు కాల్ చేయండి. అభయం ఇచ్చే టోల్ ఫ్రీ నంబర్లు ఎన్నో. మహిళల ఆపదలు ఆదుకునేందుకు ప్రత్యేక టోల్ ఫ్రీ నంబర్లు. ఒక్క కాలు చేస్తే చాలు, నిమిషాల్లో మీ చెంతకు. బాలికలు, మహిళలపై జరుగుతున్న దాడులను అరికట్టి వారికి రక్షణ కల్పించేందుకు ప్రభుత్వం ఎన్నో చర్యలు చేపడుతూనే ఉంది. అయితే వాటితో పాటు ఆపద వేళలో ఆదుకునేందుకు ప్రత్యేక టోల్ ఫ్రీ నంబర్లను సైతం ఏర్పాటు చేసింది. She team, భరోసా వంటి విభాగాల ఏర్పాటుతో పాటు మహిళలపై దాడులు, వేధింపుల నివారణకు ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. అయితే ప్రభుత్వం చేపట్టే పలు పథకాలు, టోల్ ఫ్రీ నంబర్లపై చాలామందికి అవగాహన ఉండడం లేదు. దీంతో అత్యవసర వేళలో ఈ సేవలు ఉపయోగించుకోలేక ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వారు అన్ని నెంబర్లు గుర్తుంచుకోలేకపోయినా ఈ రెండు గుర్తు పెట్టుకున్న ఆపదలో ఉపయోగపడతాయని చెబుతున్నారు. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాము. మహిళలకు పూర్తి అండగా నిలుస్తున్న toll free number one eight one. గృహ హింస, వరకట్న వేధింపులు, పని ప్రదేశంలో లైంగిక వేధింపులు, ఆడపిల్లల అమ్మకం, అక్రమ రవాణాను నివరు నిరోధించేందుకు ఈ టోల్ ఫ్రీ నంబర్ను ఉపయోగించుకోవచ్చు. మహిళలకు రక్షణ కల్పించడంతో పాటు సలహాలు ఇవ్వడం, కౌన్సిలింగ్ నిర్వహించడం వంటి చర్యలు సైతం చేపడుతున్నారు. బాలికల రక్షణకు one zero nine eight toll free నంబర్ను ఏర్పాటు చేశారు అధికారులు. బాల్య వివాహాలను నిరోధించేందుకు ఈ టోల్ ఫ్రీ నెంబర్ ఉపయోగపడుతుంది. ఎక్కడైనా బాల్య వివాహాలు, బాలికలపై వేధింపులు, దాడులు జరిగితే ఈ టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేసి సమాచారం అందించవచ్చు. సమాచారం అందిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతారు. మహిళలు, బాలికలను వేధింపులు, ఇతర ఇబ్బందుల నుంచి రక్షించేందుకు she team విభాగం పనిచేస్తుంది. కళాశాలలో, ప్రభుత్వ ప్రదేశాలు, బహిరంగ ప్రదేశాలు ఎక్కడైనా మహిళలపై వేధింపులు, దాడులకు పాల్పడితే షీ టీంను సంప్రదించవచ్చు. వీటితో పాటు ప్రసూతి సేవలకు అంబులెన్స్ కోసం వన్ జీరో టూ, అన్ని రకాల అత్యవసర సేవల కోసం, ప్రమాదంలో ఉండే సహాయం కోసం వన్ వన్ టూ, ఆరోగ్య సలహాలు, సూచనల కోసం one zero four, anganwadi help line కోసం one double five two zero nine, గర్భిణీల కోసం help line toll free number one eight double zero five double nine one two three four five తదితర నంబర్లు సైతం అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఈ సేవలను గుర్తుపెట్టుకొని అత్యవసర సమయాల్లో ఉపయోగించుకోవాలని సూచిస్తున్నారు నిపుణులు. అలాగే అమ్మాయిలు, మీ ఫోన్లో ఈ apps ఉన్నాయా? లేదంటే బయటికి వెళ్ళినప్పుడు ఇబ్బందే. ప్రభుత్వాలు ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా, రక్షణ చర్యలు తీసుకుంటున్నా మహిళలపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. అయితే ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఫోన్ ఉంటున్న తరుణంలో అత్యవసర పరిస్థితుల నుంచి తమను తాము రక్షించుకునేలా పది అద్భుతమైన యాప్లు తీసుకొచ్చారు. అవి మీ ఫోన్లో ఉన్నాయంటే మీరు చాలా వరకు సేఫ్. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాము.
నేటి ఆధునిక కాలంలో పెరిగిన ఖర్చుల దృష్ట్యా ఒక్కరే సంపాదిస్తే ఇల్లు గడవని పరిస్థితి. ఈ క్రమంలో మహిళలు బయటకు వెళ్ళి డబ్బులు సంపాదిస్తున్నారు. కొందరు మహిళలు అయితే పురుషుల కంటే తామేమీ తక్కువ కాదంటూ వివిధ రంగాల్లో ఉన్నత ఉద్యోగాలు సాధించి సంపాదనలో దూసుకు వెళ్తున్నారు. అయితే ఇంతవరకు బాగానే ఉన్న మహిళల భద్రతా విషయంలో మాత్రం కొన్ని భయాలు వెంటాడుతూనే ఉన్నాయి. స్త్రీల రక్షణ కోసం ప్రభుత్వాలు ఎన్ని చర్యలు తీసుకుంటున్నా ఇంకా వారిపై రోజు ఎక్కడో ఓ చోట అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు కొందరు ఆకతాయిలు ఒంటరి మహిళలే లక్ష్యంగా దాడులకు దిగుతున్నారు. కొన్ని సందర్భాల్లో పనిచేస్తున్న ప్రదేశంలో, ప్రయాణ సమయాల్లో ఇలాంటి విపత్కర పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ప్రస్తుతం ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్ అనేది తప్పనిసరిగా ఉంటుంది. ఈ క్రమంలో మహిళలు సేఫ్గా ఉండాలంటే ఈ పది మొబైల్ యాప్ల గురించి తెలుసుకోవాలి. ఈ యాప్ల వల్ల ఎలాంటి పరిస్థితి నుంచైనా తమను తాము సునాయాసంగా రక్షించుకోవచ్చు. మరి ఆ యాప్లు ఏమిటంటే, మహిళలు తెలుసుకోవాల్సిన ఈ యాప్ల గురించి ఇవి. Safety pin. మహిళల భద్రతకు ఈ యాప్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది నగర ప్రాంతాలలో సురక్షితమైన, అసురక్షిత ప్లే ప్లేస్ గురించి ఇన్ఫర్మేషన్ అందించే క్రౌడ్ సోర్స్ యాప్. పట్టణంలోని వివిధ ప్రదేశాల గురించి సరైన సమాచారం ఇవ్వడంతో పాటు ట్రాకింగ్ చేసి ఎమర్జెన్సీ హెచ్చరికలు జారీ చేస్తుంది. అలాగే వాటి భద్రతా రేటింగును ఇస్తుంది. Fight back. ఈ ఫైట్ బ్యాక్ అనే యాప్ మహిళలకు స్వీయ రక్షణ అందిస్తుంది. ఈ యాప్ స్వీయ రక్షణ ట్యుటోరియల్స్తో పాటు భద్రతా సలహాలను ఇస్తుంది. అదేవిధంగా ఈ యాప్ మీ ఫోన్లో ఉన్నట్లయితే మీరు ఎక్కడున్నారో మీ కుటుంబ సభ్యులు లేదా ఫ్రెండ్స్కు తెలియజేసేలా సర్చ్ మెసేజ్ను పంపే వీలును తెలియజేస్తుంది. సాస్ స్టే సేఫ్. మహిళల భద్రతకు ఉపయోగపడే మరో అద్భుతమైన యాప్ ఇది. ఈ యాప్ మీ ఫోన్లో ఉన్నట్లయితే కేవలం ఒక ట్యాప్తో మీకు సమీపంలోని పోలీస్ స్టేషన్కు సాస్ సందేశాన్ని పంపించవచ్చు. అదేవిధంగా ఈ యాప్లో location tracking, emergency alarm features కూడా ఉన్నాయి. Be safe. ఈ యాప్లో సాస్ అలారం సహా అనేక ఫీచర్లు ఉన్నాయి. అదేవిధంగా ఈ యాప్ ఎగ్జాక్ట్ లొకేషన్ వివరాలతో పాటు ఆడియో, వీడియో వివరాలు తెలియజేస్తుంది. దీనిలో మీరు ఫోన్ కాల్ మాట్లాడుతున్నట్లు యాక్ట్ చేసేందుకు ఫేక్ కాల్ ఫీచర్ కూడా ఉంది. టైమర్ అలారం ఆప్షన్ కూడా ఇందులో ఉంది. ఈ యాప్ మీ ఫోన్లో ఉన్నట్లయితే ఎప్పటికప్పుడు మీ గార్డియన్గా మీ వివరాలు అందజేస్తుంది. Circle of six. మీరు అత్యవసర పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ యాప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ యాప్ ఉన్నట్లయితే ముఖ్యంగా ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు మీరు వెంటనే సుమారు ఆరుగురు విశ్వసనీయ స్నేహితులు లేదా కుటుంబ సభ్యులను సంప్రదించేలా అనుమతిస్తుంది. షేక్ టు safety. ఈ యాప్ మీ ఫోన్లో ఉన్నట్లయితే చాలా ఈజీగా అత్యవసర పరిస్థితుల నుంచి బయటపడవచ్చు. మీరు ఎమర్జెన్సీలో ఉన్నప్పుడు కేవలం మీ ఫోన్ను షేక్ చేయడం ద్వారా ముందుగా సేవ్ చేసిన కాంటాక్ట్స్ నెంబర్స్కి అత్యవసర సందేశాన్ని పంపేలా ఈ యాప్ అనుమతిస్తుంది.
విత్ you ఇది కూడా మహిళా భద్రతకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ యాప్లో జస్ట్ రెండు ట్యాపులతో మీ కాంటాక్ట్స్లో ఉన్న నెంబర్స్కు సాస్ సందేశాన్ని పంపే వీలు కల్పిస్తుంది. అదేవిధంగా పరిస్థితికి సంబంధించిన సాక్ష్యాలను తెలిపేలా ఆడియో లేదా వీడియోలను రికార్డు చేసే ఫీచర్ కూడా ఈ యాప్లో ఉంది. My safety Paul ఈ యాప్ ఫోన్లో ఉన్నట్లయితే మీరు ఉన్న ప్రదేశానికి సంబంధించిన వివరాలు కుటుంబ సభ్యులు లేదా స్నేహితులతో షేర్ చేసుకోవచ్చు. అలాగే my safety Paul app ఈ యాప్ మీ ఫోన్లో ఉన్నట్లయితే మీరు ఉన్న ప్రదేశానికి సంబంధించిన వివరాలు కుటుంబ సభ్యులు లేదా స్నేహితులతో షేర్ చేసుకోవచ్చు. అలాగే my safety Paul app వివిధ లొకేషన్లలో అత్యవసర హెచ్చరికలు, పానిక్ బటన్, safety score వంటి ఫీచర్లను కల్పిస్తుంది. నిర్భయం దేశంలోని మహిళల కోసం ఈ యాప్ను ప్రత్యేకంగా రూపొందించారు. ఇది real time location tracking, emergency అలర్టులతో పాటు వన్ టచ్ పానిక్ బటన్ ఫీచర్ను కలిగి ఉంది. లైఫ్ త్రీ not six ఇది కుటుంబ భద్రత యాప్. ఈ యాప్ మీ ఫోన్లో ఉంటే ఎమర్జెన్సీ టైంలో కుటుంబ సభ్యులతో ప్రైవేట్ నెట్వర్క్ను సృష్టించుకునే అవకాశం కల్పిస్తుంది. అలాగే ఈ యాప్ కూడా real time location tracking, emergency అలర్టులతో పాటు ఆటోమేటిక్ క్రాష్ డిటెక్షన్ వంటి ఫీచర్లను అందిస్తుంది. మహిళలు తమ రక్షణ కోసం ఈ యాప్లను ఉపయోగించడం ద్వారా ఎమర్జెన్సీ టైంలో సహాయం పొందవచ్చు. అయితే వీటి మీదనే పూర్తిగా ఆధారపడకుండా ఆపద సమయంలో సొంత జాగ్రత్తలు తీసుకోవడం కూడా మర్చిపోవచ్చు. మహిళలందరూ ఈ యాప్స్ని డౌన్లోడ్ చేసుకోండి. ఎవరైనా సరే ఆపదలో ఉన్నప్పుడు ఈ యాప్లు ఉపయోగపడతాయి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి.